మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స నిజామాబాద్ జిల్లా చెక్పేట్ విలేజ్లో ఉన్నాం ఇక్కడ ప్రమోద్ అనే ఒక వ్యక్తి పేదవాడికి అవసరమైన ఏసీని తయారు చేశారు అదేంటి అనుకుంటున్నారా నార్మల్గా మనం ఎయిర్ కూలర్ అంటే ఏంటి ఎలా ఉంటుంది ఇంత హైట్లో ఉంటుంది ప్లాస్టిక్తో లేకపోతే ఒకలాంటి మెటీరియల్ తోటో తయారు చేస్తారు లేదా ఐరన్తో కూడా వస్తాయి లేదా ఇంత హైట్లో కూడా వస్తాయి అవన్నీ కూడా అబో సెవెన్ థౌజండ్ కింద అయితే అస్సలు మనకి ఎయిర్ కూలర్ అనేది దొరకదు ఇక ఏసీ విషయానికి వస్తే మినిమం థర్టీ థౌజండ్ లేకుండా ఎక్కడ ఏ ఏసీ కూడా దొరకదు ఈవెన్ వన్ పాయింట్ ఫైవ్ టన్ కూడా థర్టీ థౌజండ్ అబోనే ఉంటుంది అది లీస్ట్ అనుకున్నా వన్ టన్ అయితే అసలు ఆ రూమ్కే సెట్ అవ్వదు అనుకోండి బట్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్లో మీకు కనిపిస్తుంది చూడండి ఇది కుండ ఏసీ కుండనే ఏసీగా ఎయిర్ కూలర్గా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అంత బాగా తయారు చేశారైనా అసలు ఆలోచన ఎలా వచ్చింది ఎలా తయారు చేశారు ఎంత ఖర్చు అయింది ఎంతకి సేల్ చేస్తున్నారు ఇవన్నీ ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం ఎందుకంటే సమ్మర్ కదా అందరికీ చల్లచల్లగా కావాలి కదా సో అది ఎదురుగుండా ఉంది దాని గురించి అడుగుదాం నమస్తే అండి ప్రమోద్ గారు నమస్కారం ఏంటిది పేదోడి ఏసీ బేసికలీషియన్ నేను బొంబాయి ఐటీఐ అక్కడ నుంచి ఫైవ్ ఇయర్స్ నేను బాంబే లో ఇండస్ట్రీలో సెంట్రల్ ఏసీ టెక్నిషియన్ గా పనిచేసాను ఆ తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ గల్ఫ్ లో పనిచేసాను గల్ఫ్ లో దుబాయ్ అండ్ మస్కట్ రెండు కంట్రీలకు ఇన్ఛార్జ్ ఉన్నట్లు ఏసీ టెక్నిషియన్షియన్ కూలింగ్ డిపార్ట్మెంట్ మాకు ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏసీ ప్రతి ఒక్కరు కొనలేరు కాబట్టి ఏంటంటే మనం ఏంటంటే వాటర్ తాగుతూ బాగా కూలింగ్ ఉంటుంది కదా ఈ వాటర్ ను వినియోగిస్తే ఏంటంటే కుండ ఏంటంటే అఫోర్డ్ లేకుండా మీకు ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత అంటే ఇట్లా వాటర్ ఇవాపరేషన్ జరుగుతుంది వితౌట్ ఎలక్ట్రిసిటీ తోటి వాటర్ కూల్ అవుతుంది అదే ను షవరింగ్ టైప్ లో ఇచ్చేసి వర్షం పడుతుంది చూడు వర్షం పడ్డప్పుడు గాలిపి వచ్చినప్పుడు ఎలా కూలింగ్ వస్తుంది అండి దీంట్లో మేము రెండు పంపులు ఇచ్చాము పైకి వెళ్ళి వాటర్ షవరింగ్ వస్తుంది ఆ రెండు మధ్యలోకి వెళ్ళి వాటర్ వచ్చేస్తుంది అలాగే మద్దలకి పై నుంచి ఎయిర్ తీసుకొని ఇట్లా ఎయిర్ బయట రావడం వల్ల కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది మళ్ళీ మట్టి ఏంటంటే మీరు సిటీలో ఉంటారు మీకు పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్ అది ఉంటుంది కాబట్టి మట్టి అనేది పీల్చేస్తుంది చేస్తాయి టాక్సి అనేది పీల్చేస్తుంది మళ్ళీ ఇంకా వచ్చేది మళ్ళీ వట్టి మీరు రూట్స్ పెట్టాం మంచి స్మెల్ వస్తుంది జస్ట్ ఈ స్మెల్ వల్ల మీకు బీపీ ఉన్నాయి కానీ ఆ స్మెల్ వల్ల మీకు నార్మల్ కట్ చేస్తుంది సెకండ్ లా మళ్ళీ మీకు ఏంటంటే ఇప్పుడు డెజర్ట్ కూలర్స్ ఉన్నాయి ఇది ఫ్యాన్ కుండ మధ్యలో ఉంటుంది వాటర్ పేపర్స్ ఇలా మోటర్లకి మోటర్ బంట్అవుడ్ కానీ స్టక్అౌట్ కానీ ప్రాబ్లమ్స్ వస్తుంది మళ్ళీ టాప్ లో ఉంది కాబట్టి ఫోర్ ఫైవ్ చూసి అవసరం లేదు డ్యామేజ్ సేక్ థర్డ్ ఇది వస్తుంది ట్వంటీ ఫైవ్ లీటర్స్ ట్వంటీ ఫైవ్ థర్టీ లీటర్స్ వస్తుంది ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఇక్కడ దాకా వచ్చింది థర్టీ థర్టీ ఫైవ్ లీటర్స్ ఇక్కడ దాకా వరకు కనిపిస్తుంది కదా ఇగో స్వెటింగ్ వచ్చేసింది ఇక్కడ కోసి ఇక్కడ స్వెటింగ్ వచ్చేస్తుంది మైక్రో ఓవ్స్ ఉండే కాబట్టి మనకు ఆల్రెడీ ఎంత ఫీల్ చేస్తా ఓవర్ ఫ్లో ఇక్కడ ఇక్కడికే బయటకు వచ్చేస్తుంది మళ్ళీ నేచర్ కాబట్టి ప్లాస్టిక్ ఇప్పుడు డిపాజిట్ బాగా ఒక ప్లాస్టిక్ మీకు డైట్ కావాలంటే వాతావరణంలో వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది మట్టి మీకు డ్యామేజ్ అయినా బ్రేక్ అయినా ఇది మళ్ళీ మీరు పలిఫైన మట్టి పోసుకొని ప్లాంట్ పెట్టుకోవచ్చు బ్యాక్ టు నేచర్కి వెళ్ళిపోతుంది వచ్చేసి యూనిక్ గా ఇలా ఉంది కాబట్టి డిజైన్ చేశాం ఇందులో మూడు మోడల్స్ ఉంటాయి చిన్న న్యూ బార్న్ బేబీస్ కు ఒక చిన్న మోడల్ ఇప్పుడు బ్యాచులర్ కు మోడల్స్ హాల్లో రూమ్ పెట్టుకొని మూడు మోడల్ తీసా ఉన్నారు జంబో మోడల్ ఆఫీస్ లో మేము ఇస్తాం చాలా మందికి ఇప్పుడు యూనివర్సిటీ పీపుల్ ఉన్నారు చదువుకోడానికి సింగిల్ పర్సన్ పడుకోవచ్చు చదువుకోవచ్చు వాళ్ళకు సెకండ్ మోడల్ ఇచ్చాం మోడల్స్ ఉన్నాయి నేను చూపిస్తాను మూడు మోడల్ తీసాం ఇది ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ డిమాండ్ కోసం మా గురించి ఇవ్వాలంటే ఇది దిశ ఉన్నట్లు మాక్సిమం అసలు ఇదే అయిపోతుంది మళ్ళీ కరెంట్ ఎక్కువ తీసుకోదు ఎక్కువ తీసుకోదు ఇక నేచర్ మళ్ళీ ఇది గార్డెన్ ఫిక్స్ చేసారు ఎంసి పెట్టి మేము మట్టి ఇది ఎంసిల్ వస్తుంది సో స్టాండర్డ్ ఉంటుంది ఇది అప్రేస్మెంట్ పద్దెనిమిది కిలో వెయిట్ ఉంటుంది వాటర్ వస్తే ఫార్టీ కేజీ చాలా మంది అనుకుంటా కుండ పలిపోతే ఎలా అంటే ఇప్పుడు ఇది జరగదు అంత వెయిట్ ఉంటది మళ్ళీ హెవీ గేజ్ లో ఉంది తయారు చేస్తారు వేరే వాళ్ళ మీరే నవి కూడా అదిలాబాద్ నుంచి వేయపిస్తాను నేను మీరే నేను పచ్చి ఉన్నప్పుడు మీరు అడిగారు కదా ఇది పచ్చి ఉన్నప్పుడు వాళ్ళు కటింగ్ చేయిస్తారు ఈ హోల్స్ గా పచ్చి ఉన్నప్పుడు హోల్స్ చేసిస్తాను నేను మళ్ళీ అంటే ఆ టైం లో ఏంటంటే మినిమం నేనే కట్ చేస్తుంటే కట్ చేస్తున్న వైబ్రేషన్ లో కట్ అయిపోతుండే మాక్సిమమ్ గా అంటే ఎక్కువ డామేజ్ అయిపోతుండే అవును అవును వైబ్రేషన్ లో కొంచెం ఇట్ అయిన పలువులుతో పచ్చిగా రెండు ప్లేట్లు అయిపోతుండే అర్థమైంది ఇంకా పచ్చి ఉన్నప్పుడు నేను కట్ చేసేస్తాను ఎంత ఖర్చు అవుతుంది ఇది మొత్తం ఈ మిషన్ ఏంటి ఈ మిషన్ వచ్చేసి మన మామూలుగా కూలర్ వాడే ఫ్యాన్ ఇది అందులో వేరే రెండు మోడల్స్ ఉన్నాయి లోపల ఏమైనా మెషిన్స్ ఉన్నాయా రెండు పంపులు ఉంటాయి ఇలా పంప్స్ ఉంటాయి పంప్స్ ఉంటాయి పద్దెనిమిది నైన్ వాట్స్ రెండు పంపులు ఉంటాయి మళ్ళీ కూలింగ్ ప్యాడ్లు రెండు ఉంటాయి పైన ఒక రెండు ఇదొక కూలింగ్ ప్యాడ్ ఇదొక కూలింగ్ ప్యాడ్ అన్నట్టు వట్టి వేరే తోటి చేసాము మీకు ఫోర్ ఫైవ్ దాకా ఎలాంటి జస్ట్ వాటర్ రన్ వాటర్స్ మెషిన్ ఆగితే మేము ప్రొవైడ్ చేస్తాము వాళ్ళకి ఏమైనా పంప్స్ ఖరాబ్ అయినా కానీ మేము ఇంటికి పంపించేస్తాం సింపుల్ ఎవరైనా టెక్నిషియన్ ఎలక్ట్రీషియన్ చేసి రెండు పంపులు ఇక్కడ నుంచి మీకు ఎంత సర్వీస్ ఆప్షన్ ఇస్తాం వాళ్ళు తీసుకుని కరెక్ట్ చేసుకోవడానికి ఎంత ఇది మేము ఏంటంటే మార్కెట్ లో ఫోర్ థౌసండ్ ఇస్తున్నాం ఫైవ్ థౌసండ్ ఉంది సిక్స్ థౌసండ్ అప్ టు సిక్స్ ఉంది మా దాంట్లో కూలర్ లా పద్దెనిమిది మంది చాలా అవుతుంది చిన్న న్యూ బోర్న్ బేబీస్ కోసం వాళ్ళ కోసం వాళ్ళకి ఏంటంటే ఎక్కువ కూలింగ్ అవ్వద్దు ఎక్కువ గాల్పుర్ అవద్దు అంటే నోస్ అనేది డ్రై అయిపోతుంది కూలింగ్ ఉన్న ప్రాబ్లమ్ వస్తుందని వాళ్ళ కోసం ఒక డిజైన్ చేశాం సెకండ్ వచ్చి ఇప్పుడు వర్క్ ఫ్రం హోమ్ వాళ్ళు అది వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నాకు వచ్చేసి దీని మీద మార్జిన్ పెట్టుకుని పెద్ద ఇదేం లేదు జంబో సెల్ చేస్తున్నారు మాకు వచ్చేసి ట్వంటీ త్రీ స్టేట్స్ నుంచి ఆర్డర్స్ వస్తాయి మరి అసలు ఎలా పార్సల్ అయితే ఇంత పెద్ద నేను పంపించేస్తాను ఆరెంజ్ బస్ ఉంది ఇక్కడ నుంచి ఒక ఆర్మూర్ వచ్చి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఆ త్రూ అవుట్ బస్ లో వెళ్ళిపోతుంది మంచి ప్యాకేజ్ డామేజ్ కాకుండా మేము సార్ అన్ని థర్మకోల్ అవి ప్యాకింగ్ ప్యాకింగ్ చేసి పంపిస్తాం చాలా వెరైటీగా ఉంది మీకు అసలు ఈ ఆలోచన కేవలం పేదవాడి కోసం పేదవాడి కోసం చూసాము మళ్ళీ ఏంటంటే కుండ మళ్ళీ నేచర్ గా మళ్ళీ ఏంటంటే వాళ్ళకి హెల్త్ పర్పంగా ఇది మంచిగా ఉంటుంది అవును మళ్ళీ టబ్ ఏంటంటే వాటర్ ఇది డ్రాప్ డ్రాప్ లీకేజ్ వస్తుంది కాబట్టి ఇట్లా ఫ్లోర్ లో స్కిడ్ కాకుండా వాటర్ కలెక్ట్ లేదు మరి ముందు జాగ్రత్తగా ఇంకో మూడలేదో చూసాను మీరు కెంగన్ వాటర్ టైప్ ఆల్కలైన్ వాటర్ ఏదో ఆల్కలైన్ వాటర్ అసలు చూపిస్తాను మంచి వస్తుంది గాలి కూడా మొత్తం అసలు చాలా 12 ఫీట్ 12 ఫీట్ వస్తుంది ఇది ఇది వచ్చేసి సేమ్ కూలర్ ఫీలింగే వస్తుంది అసలు అవును పెద్ద ఒక మంచి కంపెనీకి సంబంధించిన మంచి కూలర్ అయితే బాగా వస్తుంది కదా గాలి అలా వస్తుంది ఒక నార్మల్ వన్ టన్ ఏసీ లెక్క వస్తుంది ప్రమోద్ గారి ప్రోడక్ట్ అయినటువంటి ఆయన ఓన్ ప్రోడక్ట్ ఇప్పటివరకు మనం చూసాం పేదోడి ఏసీ లేదా కూలర్ ఆయన దగ్గర ఇంకో ప్రోడక్ట్ కూడా ఉంది ఆల్కలీన్ వాటర్ మనకు తెలుసు ఆల్కలీన్ వాటర్ సంబంధించినటువంటి ప్రోడక్ట్ ఏదైనా బై చేయాలంటే లాక్స్ ఆఫ్ రూపీస్ ఉంటుంది చాలా కాస్ట్లీ అందరికీ అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది బట్ ఈయన దగ్గర ఉన్నటువంటి ఆల్కలీన్ రెడీ చేసే లేదా తయారు చేసేటువంటి ఒక ప్రోడక్ట్ ఉంది అది చాలా తక్కువ కాస్ట్ లో ఉంది ఎవరైనా అఫోర్డ్ చేయొచ్చు ఒకసారి అది ఎలా తయారు చేశారు అది ఎంత కాస్ట్ ఆయన మాటలని ఇప్పుడు చూద్దాం ప్రమోద్ గారు ఎంతండి అసలు ఆల్కలీన్ ఇంత తక్కువలో చేయొచ్చా అది నాకు అసలు అర్థం కావట్లేదు ఎందుకంటే ఇంట్లో టూ మోడల్స్ లో మేము ఆల్చైన్ గా డివైడ్ అయ్యువల్ నేచర్ లో ఫ్రీ ఆఫ్ ఫ్లో మనకు దొరుకుతుంది ఇప్పుడు నా నేచర్ లో ఏంటంటే మీకు గంగా వాటర్ లో ఆల్చన్ ప్రాపర్టీ ఉంది హిమాలయన్ వాటర్ లో ఉంది ఇంకోటి మక్కా మసీద్ దగ్గర జం జమ్ వాటర్ ఉంది అవన్నీ ప్రాపర్టీస్ ప్రాపర్టీసే ప్రాబ్లమ్ ఏంటంటే ఇప్పుడు పెస్టిసైడ్ వాడడం వల్ల నేచర్ లో కంటమినేషన్ ఎక్కువ అయిపోయింది అది డామేజ్ అయిపోయింది అయిపోయాయి సీరేజ్ వాటర్ వల్ల తెచ్చిన వాటర్ వల్ల ఏంటంటే నేచర్ మనకు కాల్చని వాటరే ఉంది వన్ ట్వంటీ ఇయర్స్ ఈజీగా బతికే వాళ్ళు ఇప్పుడు లైఫ్ వచ్చేసి సిక్స్టీ స్పామ్ అయిపోతుంది కరెక్ట్ జపనీస్ వాళ్ళు నైన్టీ ఇయర్స్ లో సైక్లింగ్ ట్రాకింగ్ పరిస్థితి జర్మన్ వాళ్ళు ఇది వాళ్ళ టెక్నాలజీ ఎందుకంటే వాళ్ళు కాపాడుకున్నారు ఎక్కడ ఏం వాడాలి వాళ్ళ అండర్ కంట్రోల్ లో ఉన్నది మన దగ్గర లేదు కాబట్టి ఏంటంటే ఇంటర్నల్ వాటర్ అంతా కరెక్ట్ అయిపోయింది వరల్డ్ ఆర్గనైజేషన్ ఉంది కదా వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ టీడీఎస్ ఉండాలి మినిమం మాక్సిమం వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ దాకా తాగచ్చు ఓకే సో మనం ఇప్పుడు ఆ టీడీఎస్ మేము చెక్ చేస్తాం మీ ఆరో వాటర్ కానీ విలేజ్లో ఫిల్టర్ వాటర్ కానీ వాళ్ళు మినరల్ వాటర్ అంటున్నారు మినరల్ వాటర్స్ లో మినరల్స్ ఉన్నాయా లేదా మీకు లైవ్ డెమో ఇప్పిస్తారు ఇది ఎట్లా తయారు చేస్తారు మీరు ఆల్కలైన్ వాటర్ అనే ఆల్కలైన్ ఏందంటే మట్టి ఏంటంటే మట్టి ఇట్ సెల్ఫ్ ఆల్కలైన్ అవును మినరల్స్ అంటే మట్టి మిన్నే కదా మట్టి అంటే మినరల్స్ ఏ కదా ఇప్పుడు ఏంటంటే గోల్డ్ ఎక్కడికి వస్తుంది సిరివల్ ఎక్కడ వస్తుంది స్టీల్ ఎక్కడికి వస్తుంది ఐరన్ ఎక్కడికి వస్తుంది మొత్తం మట్టి వస్తుంది మట్టిని వదిలేసి వేరే వేరే మనం వాడుతున్నాం ప్లాస్టిక్ వాడుతున్నాం ఏంటంటే మీకు వాటర్ ఒక ఫోర్ అవర్స్ ఇలా ఉంటే పద్దెనిమిది మైక్రోన్స్ వస్తుంది మళ్ళీ ఏమైనా టాక్సిక్ ఉన్న ఇది బయటకు పిలిచేస్తుంది లోపలకి ఉంచదన్నట్లు ఇది బయటకు లాగేస్తుంది ఓన్లీ ఒక మట్టిలో ప్రాపర్టీ అన్నట్లు ఓన్లీ నేచర్ వస్తువు నేచర్ అబ్జర్వ్ చేస్తుంది తో దాని కాన్సెప్ట్ వల్ల ఏంటంటే మనం ఏంటంటే నేను ఎక్కువ నేచర్ని చూస్తాను అన్నట్లు తో మేము చూసాం చూసిన తర్వాత టెస్ట్ ఇవి పంపించాము అన్నట్లు దీంట్లో మంచి రిజల్ట్ వస్తుంది ఓకే సో దాన్ని ఏంటంటే మేము టీకే ప్రాబ్లం లేదు కానీ ఆల్కలీన్ వాటర్ లో వాడాల్సినటువంటి లేదా వాడేటువంటి ఆ మెషినరీ ఏదైతే ఉంటుందో అది చాలా కాస్ట్లీ అని విన్నాను నేను మరి మీరు ఇదేమో చాలా తక్కువ గీసండి ఎంత ఇప్పుడు ఇది ఇది వచ్చేసి మీకు మా దగ్గర ఫోర్ ఉంది ఫోర్ ఉంది మాక్సిమం ఫైవ్ థౌసండ్ ఒక మూడు మోడల్ తీసాం మరి అంత తక్కువ ఎట్లా చేయగలుగుతారు చేయగలుగుతున్నాం అంటే మేము ఇక్కడ నానో తీసాము నానో ఫిల్టర్ తీసాము ఒక ఫ్యామిలీకి ట్వెల్వ్ చేసుకోవచ్చు ఫిల్టర్స్ ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి ఇయర్లీ ఒక ఫోర్ ఫిల్టర్స్ అంటే మాక్సిమం ఫిఫ్టీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ లో ఇది అయిపోతుంది ఇప్పుడు వేరే ఉన్న మెషిన్ మినిమం ఒక ఫిల్టర్ చేంజ్ అంటే థర్టీ థౌసండ్ అవుతుంది అవును సో ఎలక్ట్రిసిటీ మళ్ళీ ఏంటంటే హైలా ఉంటుంది దాంట్లో తక్కువ తీసుకుంటుంది పద్దెనిమిది వాట్స్ అంటే ఒక ట్యూబ్ లైట్ లెక్క అది కంటిన్యూ రన్ కాదు జస్ట్ ఫైవ్ మినిట్స్ కోసం రన్ చేస్తాం అంతే చాలా తక్కు ఇది ఇది మట్టి కుండనే కదా ఆక్చువల్ గా కాకపోతే షేప్ కొంచెం డిఫరెంట్ గా తయారు అంటే మా పారామీటర్స్ వట్ర్ అను కోసం మేము దీన్ని ఒక డైలో మేము చెపించాం స్టీల్ ప్లేట్ స్టీల్ ప్లేట్ విత్ పంప్ ఉంటుంది దాని పెట్టి అన్ని దాంట్లో ఫిట్ ఫిట్ చేశాం ఇంట్లో స్టీల్ కంటైనర్ కొందరు ఉన్నారు చిన్న పిల్లలు ఉన్నారు డ్యామేజ్ చేయడానికి అంటే పలిపోతా అంటే వాళ్ళకి స్టీల్ కంటైనర్ లో చేశాం ఇప్పుడు బాంబే మెట్రో సిటీ వాళ్ళకి అంతే స్పేస్ ఉండదు అవును స్పేస్ ఉండదు కాబట్టి డ్యామేజ్ ఛాన్స్ ఎక్కువ ఉంటాయి స్టీల్ కంటెన్ కూడా స్టీల్స్గా చేసేస్తాము కాకపోతే స్టీల్ కంటెన్ ఎక్కువ నేను మట్టికే ప్రిపెరెన్స్ చేస్తాను వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి అది ఎయిటీ పర్సెంట్ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తుంది సో వాళ్ళకి ఆప్షన్ లేనప్పుడు మేము స్టీల్ చేసేస్తాము ఇప్పుడు మనం ఈ వాటర్ ఒకసారి చెక్ చేసి చూపించండి విలేజ్ ఆరు వాటర్ దీన్ని ఎంత టీ డేస్ ఉంది దీన్ని నేచర్ ఆఫ్ వాటర్ చెంక్ ఇది మా విలేజ్ ఆరు వాటర్ అంటే జనరల్ గా మనం మన బబుల్స్ లో తాగుతాం కదా వాటర్ టిన్స్ లో ఆ వాటర్ ఇది ఆరు వాటర్ అయినా ఫిల్టర్ వాటర్ ఫిల్టర్ వాటర్ అది ఇండస్ట్రియల్ డొమెస్టిక్ అంతే మీరు చూసుకోండి టీడీఎస్ ఎంత మీరు చెప్పండి సిక్స్ ఉంది సిక్స్ ఉంది నేను చెప్పాను మినిమం తాగే వాటర్ లో ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ మినరల్స్ ఉండాలి ఒక రోజుకి సరిపడే మినరల్స్ ఏం లేవు మినరల్ వాటర్ లో మినరల్స్ ఏం లేదు చాలా మందికి తెలియదు ఇది మినరల్ వాటర్ వాళ్ళు చెప్తున్నారు మినరల్ వాటర్ ఫిల్టర్ వాటర్ ఇప్పుడు ఇది చెక్ చేయండి ఇది మేము ఇప్పుడు అది ఇదే ఓషన్ కదా ఇది చేద్దాం వేరే గ్లాస్ లో తీసుకోండి ఠీక్ ఇది ఒకటి అయిపోయిందా ఇది నేచర్ చేద్దాం ఇది టర్మరిక్ పౌడర్ మన ఇంట్లో వాడే పసుపు యాక్చువల్లీ ఆల్కల్ వాటర్ ఒక పసుపు కరుగుతుంది అంటారు వేరే వాటర్ ఏదో వాటర్లో కరిగినా కానీ అది ఆల్కల్ వాటర్ ఇది చూద్దాం ఇది పసుపు ఎంత డైల్యూట్ అవుతుంది అనేది చూద్దాం ఇది వాటర్ టెస్ట్ కిడ్లో ఇది పేస్ట్ లిక్విడ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు యాసిడిక్ నేచర్ ఉంది కదా ఇది చూద్దాం ఆల్రెడీ యాసిడిక్ నేచర్ ఉంటుంది ఇది ఓర్పు వచ్చేసి ప్లస్ మైనస్ అంతే పాజిటివ్ ఇన్టీ మనకి నేటివ్ వాటర్ కావాలి నేటివ్ వాటర్ అయితే పింక్ వస్తుంది పాజిటివ్ అయితే రియాక్ట్ కాదు పాజిటివ్ కాదు ఇందులో వాటర్ పోసిన తర్వాత ఎంత సేపట్లో పలకలైన్ అవుతుంది విత్న్ ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్ లో సెకండ్ ఇన్స్టెంట్ అన్నట్లు ఇన్స్టెంట్ గా ఇన్స్టెంట్ లో అవుతుంది మనం అప్పుడు చూసాము జీరో జీరో సిక్స్ ఉంది అవును దీని టీడిఎస్ చూద్దాం ఎంత ఉంది త్రీ థర్టీ తక్కువ అవుతుంది మళ్ళీ రావలేదు అప్ టు ఫైవ్ హండ్రెడ్ దాకా రావచ్చు కొలీ తాగుతాడు ఫోర్ హండ్రెడ్ తాగుతాడు టీడిఎస్ ఇప్పుడు హిమాలయ వాటర్ టూ సిక్స్టీ ఉంది ఇంకోటి ఏది త్రీ హండ్రెడ్ కోహ్లీ తాగే వాటర్ విరాట్ కోహ్లీ తాగే వాటర్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది టీడీఎస్ నార్మల్ మినరల్ వాటర్ నార్మల్ మినరల్ వాటర్ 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 ఓన్లీ డైల్యూట్ అయితుంది అది కాదు అన్నట్టు విటమిన్స్ అన్ని వాటర్ లోని ఎగ్జర్ట్ చేస్తా అది కరగదు అన్నట్టు మళ్ళీ ఏంటంటే క్లస్టర్ వాటర్ బాగా చిన్న ఉంటుంది కాబట్టి అది దేంట్లో కన్నా దూరిపోతుంది ఈ ఆరు వాటర్ దూరదు కాబట్టి అది అలాగే ఉండిపోతుంది ఇప్పుడు నేచర్ లో నేను చెప్పే పారామిటిక్ గా సంబంధించిన ఏంటంటే వాళ్ళ ఇచ్చిన లెట్ లిక్విడ్ ప్రకారం ఆల్కలై చేసి బ్లూ ఉంటుంది మీరు ఏ వాటర్ని తీసుకోండి గ్రౌండ్ వాటర్ గ్రీన్ ఉంది బోరు బోర్ నుంచి అది తీసుకున్న వాటర్ గ్రౌండ్ వాటర్ వచ్చేసి గ్రీన్ ఉంది ఆల్ట్రినట్ వాటర్ ఏంటంటే ప్రాసెస్ చేయవలసి వస్తుంది ఇప్పుడున్న క్లైమేట్ ప్రకారం మాత్రం డైరెక్ట్గా మనకు ఆల్ట్రినట్ వాటర్ దొరకదు ఓన్లీ ఇల్లు ఏంటంటే ఇలా వచ్చేసి మన బాడీకి సంబంధించిన మినరల్స్ ఉంటుంది జింక్ కానీ కాపర్ కానీ ఐరన్ కానీ కాల్షియం కానీ ఏంటంటే ఇప్పుడు ఎనిమిది మైక్రో ఉంటుంది ప్లస్ ఇది పాట వచ్చేసి ఒక పద్దెనిమిది మైక్రో మినల్స్ ఉంది ఇది కలిసేసేసి బాడీకి సంబంధించిన ఓన్లీ మిల్నెస్సే ఉంటుంది కాబట్టి మనకు ఇలాంటి మీకు తేడా తెలుసుకోవచ్చు మైనస్ వాటర్ ప్లస్ ఆల్ట్రైన్ ఇలా వాటర్ ఏది పసుపు ఏంటంటే మీరు చెప్పచ్చు ఈ కెమికల్ వల్ల మీరు ఏమైనా మ్యాజిక్ చేసిందండి పసుపు మాత్రం మీకు చెప్పదు కాబట్టి అది నేచర్ కాబట్టి చెప్పొచ్చు పసుపు ఇక్కడ ఎందుకు జరుగుతుంది ఇక్కడ ఎందుకు జరుగుతలేదు కాబట్టి మీకు అందుకోసమే పసుపు ఇంట్లో వాడే పసుపు ఏం చెప్పించాము ఆల్క్లైన్ ఏంటంటే ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ డిజైట్స్ను ఈజీగా ఎలిమినేట్ చేస్తాం ఈ వాటర్లో అంత హీలింగ్ పవర్ ఉంటుంది ఎందుకంటే ఇది సామాన్యులు కొనలేరు కాబట్టి లక్షణం లక్షణాలు పెట్టి పోమంటే వాళ్ళ మేము తయారు చేసాము ఇది అఫర్డలేబుల్ మళ్ళీ ఏంటంటే ఇయర్లీ ఫిల్టర్స్ పదిహేను నుంచి పదిహేను వందలు ఇది అయిపోతుంది ఇక ఈ పాట బ్రేక్ అయ్యే ఐటమ్స్ కాబట్టి దీనికి గ్యారంటీ ఇవ్వము మీరు కాపాడుకోండి ఐదులు కాపాడు పదవి కాకుండా కాబట్టి ఈ మట్టికి మాత్రం మీరు చూసుకోండి ఇది మాత్రం ఇయర్లీ ఈ ఫిల్టర్స్ చేంజ్ చేసుకోవాలి ఇక పంప్ అంటారా డామేజ్ కాదా అది ఎన్ని ఇయర్స్ గ్యారంటీ అండి అది ఇది వచ్చేసి మేము వన్ ఇయర్ ఇస్తాం వన్ వన్ ఇయర్ లో ఏంటంటే జస్ట్ పంపుకు కానీ ఫిల్టర్స్ ఏమైనా వాటర్ రాకపోవడం కానీ మనం చోకింగ్ సిస్టమ్ అయితే ఇయర్లీ మేము ప్రొవైడ్ చేస్తాము కొన్ని ఇయర్లో సాల్టీ వాటర్ ఉంది కాబట్టి ఫిల్టర్స్ ఈ నాను ఫిల్టర్స్ ఏమైనా డ్యామేజ్ అయితే డ్యామేజ్ అయితే మేము పంపు పోస్ట్ లో పంపించేస్తాము వాళ్ళ ఉన్న అడ్రస్ బస్సు లో ప్రొవైడ్ చేస్తాము ఫ్రీగా చేస్తారా సింపుాలి లాకింగ్ సిస్టమ్ మేము డెమో చేసి మేము ఆల్రెడీ పెట్టాము ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా చేంజ్ చేసుకోవాలి ఓకే మీరు డెవో జస్ట్ క్లిప్ సిస్టమ్ జస్ట్ వన్ ఇయర్ లోపై మీరు ఫ్రీగా ఇస్తారా ఫ్రీగానే ఇచ్చేస్తాం ఇది చేయాలని మా భూమన్న ఉండే అన్నట్లు మా మిత్రుడు ఉండే లక్షలలో ఉన్నది ఏమైనా చీప్ లో ఏమైనా వేస్తామా అంటే మరి ఏంది కాన్సెప్ట్ కాబట్టి నాకు టెక్నికల్ డేటా ఈజీగా అర్థమైపోతున్నాయి చూద్దాం ఎన్ని రకాలుగా ప్రయత్నం ప్రయత్నం చేయొచ్చు సో దాన్ని ద ఫైనస్ట్ వేల నాలుగైదు మోడల్ చేసాం ఫెయిలర్ అయిపోయి సక్సెస్ కాలేదు సక్సెస్ ఇచ్చాం ఈ వాటర్ తీసుకో బహిరంగ లాభలో మేము ఇచ్చాం ఆల్రెడీ సర్టిఫికేట్ ఇచ్చేసాం ఓకే సాటిస్ఫాక్షన్ సర్టిఫిక అంటే దీన్ని ఇచ్చి మేము కొంతమందికి ఫ్రీగా ఇచ్చాం ఓల్డ్ ఏజ్ వాళ్ళకు అయిన వాళ్ళకు క్యాన్సర్ వాళ్ళకు టైర్డ్ వాళ్లకు షుగర్ వాళ్ళకు బీపీ వాళ్ళకు త్రీ మంత్స్ వాడిన తర్వాత మేము అండర్స్టాండింగ్ వచ్చేసినాం ఆల్మోస్ట్ వాళ్ళకు మెడిసిన్ తీసేసారు ఈ వాటర్లో కూడా వాళ్ళ ఇచ్చేసాం అంటే డోస్ మెల్ల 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 తగ్గేసేసి ఆల్మోస్ట్ బంద్ చేసేసారు వాళ్ళైతే బెడ్రెండ్ కదలేని పరిస్థితి వాళ్ళు కూరగాయలు తీసుకునే పరిస్థితి త్రీ మంత్స్ తర్వాత ఆ మా ఆ వ్యక్తి మార్కెట్ పోయి తీసుకొస్తున్నాడు హ్యాపీ ఆల్కలైన్ బ్లడ్ బ్లడ్లో సెవెన్ పీచ్ ఉండదు సెవెన్ తర్వాత ఎక్కువ కిందికి పోయిందని ఆసిడిక్ నేచర్లో మనం బాడీ సర్వైవ్ కాదు ఈ ఇక ఆల్కలైన్ ఏంటంటే బ్లడ్ లెవెల్ కంట్రోల్ చేసేవారికి నీకు ఇమ్యూనిటీ పెరిగింది వల్ల ఫైట్ చేస్తుంది ఈజీ మెథడ్ అన్నట్టు సో వాళ్ళు ఏంటంటే చూసి అప్లై చేశారు వాళ్ళని ఫ్రీ ఇచ్చిన వాళ్ళు టెన్ థౌసండ్ ఇచ్చి కాలు మొక్కి వాళ్ళు వెళ్ళిపోయారు నేనన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాను అంటే మార్క్స్ స్టడీ కావాలి కాబట్టి మాకు తెలుసు దీని నేచర్ అనేది ఫస్ట్ మేమే ఇంట్లో కిచెన్ లో సుఖీ ఉంది మా పిల్లల సుఖం వాళ్ళే ఇస్తా అదే ఇస్తాను అంటే చీటింగ్ మాటకి అంటే పని ఓన్లీ వాటర్ కాదు ప్రతి ఒక్క లెవెల్ లో మనం చూసుకోవాలి ఓన్లీ ఏంటంటే ఫుడ్ చూసుకోవాలి నేచర్ చూసుకోవాలి చెవులు ఏమి కళ్ళు ఏమి మాట ఏం మాట్లాడుతున్నాం ఇది ఒకటే ప్రతి ఒక్క ఎంగిల్ మనం కంట్రోల్ చేయలేదు మినిమం ప్రతి ఒక్కటి కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి వాటర్ డెబ్భై పర్సెంట్ మాక్సిమం ఇదే రోల్ చేస్తుంది కాబట్టి సో దీన్ని మేము కాన్సంట్రూషన్ సో చాలా మంది అప్పటి చేశారు ఎప్పటి నుంచి తయారు చేయడం ఇది ఇది ఒక ఇది కానీ ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇది వచ్చేసి సిక్స్ మంత్ అయింది